హలో అండి, అందరికీ నమస్కారం. కేవలం 22 లక్షలకే ఒక 2 BHK flat చూడడానికి వచ్చాం, చాలా తక్కువ బడ్జెట్లోని. ఇప్పుడు మనం చూడబోయే Flat వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ లో ఉంది. సో మెగా గేటెడ్ కమ్యూనిటీలో ఉందన్నమాట ఈ Flat. సెకండ్ సేల్స్ అండి ఈ Flat మనకి. అంటే సెకండ్ సేల్ అంటే ఆల్రెడీ ఇప్పుడు GST amenities కి ఇవన్నీ కట్టుకుని వీళ్ళకి అయ్యింది కూడా 25 లక్షల వరకు అయ్యింది. సో ఇక్కడ ప్రస్తుతం అయితే మార్కెట్ వాల్యూ 30 లక్షలు నడుస్తుంది. డబుల్ బెడ్రూమ్ మనకి 22 లక్షలకి వచ్చిందనమాట. ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి చాలా బాగుంటుందండి, ఎందుకంటే చాలా ప్రశాంతమైన వాతావరణం అండ్ Rajahmundry సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ GSL hospital కి, నన్నయ్య యూనివర్సిటీకి, మెయిన్ గా హైవే కి 1.7 కిలోమీటర్ అనమాట జస్ట్. సో మనకి RTC bus వెళ్లే రోడ్ ని ఆనుకుని ఉంటుంది అనమాట ఈ అపార్ట్మెంట్స్. 930 SFT వస్తుందండి లోపల మనకి. కానీ రూమ్స్ మాత్రం చాలా స్పేషియస్ గా ఉంటాయి అనమాట. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోనే మీకు మొత్తం Flat అంతా కూడా చూపిస్తాను. అండ్ మనకి దీంట్లోని చూసుకుంటే 2 బెడ్రూమ్స్, మనకి 2 బాల్కనీస్ వస్తాయి అనమాట. మీకు చాలా ప్రశాంతంగా అండ్ స్పేషియస్ గా ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంటుంది ఈ Flat అయితే. మనకి ఫేజ్ 2 కూడా ఉంటుంది, పక్కనే వ్యూ కనిపిస్తుంది మీకు బాల్కనీ నుంచి. అండ్ మనకి ఈ అపార్ట్మెంట్ కి 2 లిఫ్ట్లు ఉన్నాయి. సో మనకి ఎదురుగుండానే లిఫ్ట్ ఉంటుంది. కారిడార్ స్పేస్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఇది చాలా వెంటిలేషన్ తో ఉంటుంది అనమాట. మనకి ఈ చుట్టుపక్కల అంతా కూడా డెవలప్మెంట్స్ అవుతున్నాయండి. మెయిన్ గా మనకి హైవే కి దగ్గరగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కి అయితే చాలా బాగుంటుంది. లోపలే మనకి ఆటో అది ఏర్పాటు చేశారు. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ త్వరగా వెళ్ళడానికి రావడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి గేటెడ్ కమ్యూనిటీలోనే మనకి టెంపుల్ ఉంది. ఫుల్లీ సెక్యూర్డ్ గా ఉంటుంది అనమాట. మనకి గేటెడ్ కమ్యూనిటీ ఎంట్రన్స్ రావాలన్నా వెళ్ళాలన్నా కానీ సెక్యూరిటీని క్రాస్ చేసి రావాలన్నమాట. లోపలికి ఎవరైనా వస్తున్నారంటే సెక్యూరిటీ నుంచి మనకి కాల్ వస్తుంది. ఇలాగా మనకి సెక్యూరిటీ పర్పస్ కి అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా 480 ఫ్లాట్స్ ఆల్రెడీ 320 ఫ్యామిలీ ఆక్యుపై అయ్యి ఉంటున్నారు. మనకి ఫేజ్ 2 ఇంకొక 300 ఫ్లాట్స్ రెడీ అవబోతున్నాయి. ఇప్పుడు ఫేజ్ 2 కూడా స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా రెడీ అయ్యేటప్పటికి ఒక 800 ఫ్లాట్స్. ఇదంతా ఒక ఊర్లా ఉంటుంది. మనకి లోపలే టిఫిన్ సెంటర్ అండ్ మనకి నెక్స్ట్ చిల్డ్రన్ పార్క్ ఉంది. వాకింగ్ చేసుకోవడానికి అన్ని కూడా 40 ఫీట్ రోడ్లు అనమాట. దీని చుట్టూ మనకి గేటెడ్ కమ్యూనిటీ చుట్టూ 1 కిలోమీటర్ వాకింగ్ చేసుకోవచ్చు. 1 కిలోమీటర్ రేడియస్ ఉంటుంది అనమాట చుట్టూ కూడా. మనకి కొత్తగా మనకి క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అండ్ మనకి క్లబ్ హౌస్ కూడా ఉంది. ఏమన్నా ఫంక్షన్స్ పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా కానీ క్లబ్ హౌస్ ఉంది. సో జస్ట్ మీరు ఇది కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడమేనండి. దీనికి BANK LOAN కూడా వస్తుంది. మీకు 22 లక్షలకి చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతుంది కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. మీకు ఈ Flat కి కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. మీకు UDS కూడా డాక్యుమెంట్ లో మెన్షన్ చేసి ఉంటుంది. మీకు చాలా ప్రశాంతంగా అండ్ స్పేషియస్ గా ఫుల్లీ వెంటిలేషన్ తో ఉంటుంది ఈ Flat అయితే. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.